ఆర్చరీ ప్రీమియర్ లీగ్ విజయాన్ని సెలబ్రేట్ చేసుకునేందుకు గాను Ram Charan upasana అలాగే అనిల్ కామినేని వీరు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారితో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో భాగంగా ఆర్చరీ ప్రీమియర్ లీగ్ విజయాన్ని వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా రామ్ చరణ్ గారు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్కి ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు స్పందించడం జరిగింది. స్పందించి విలువిద్యను ప్రాచుర్యంలోకి తీసుకొచ్చేందుకు మీరు అశేషమైనటువంటి కృషి చేస్తున్నారు అంటూ కూడా ఆ ముగ్గురిని ఆయన ప్రశంసించారు. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి వార్త సోషల్ మీడియాలో ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది. దాన్ని మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రధానమంత్రి మోదీని కలిసి ఆర్చరీ ప్రీమియర్ లీగ్ విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్న రామ్ చరణ్, అనిల్ కామినేని, ఏపీఎల్ ప్రతినిధులు. పిక్చర్లో మనం కనుక చూసుకున్నట్లయితే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని కలిసి రామ్ చరణ్ upasana గారు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే బహుకరించారు. Global star Ram Charan, archery premier league chairman Anil Kamineni, archery association of India అధ్యక్షులైనటువంటి వీరేందర్ వీరు కలిసి ఈరోజు న్యూఢిల్లీలోని భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీ సందర్భంగా ఏపీఎల్ తొలి సీజన్ విజయవంతంగా పూర్తయిన సందర్భంగా ప్రతినిధులు ప్రధానమంత్రికి ఒక సింబాలిక్ బౌని వారు అందజేశారు. అనిల్ కామినేని నేతృత్వంలో ప్రారంభమైనటువంటి ఈ ఆర్చరీ ప్రీమియర్ లీగ్ భారతీయ ప్రాచీన క్రీడ అయినటువంటి విలువిద్యని అంటే ఆర్చరీని తిరిగి దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలోకి తెచ్చేటువంటి లక్ష్యంతో ఈ ప్రీమియర్ లీగ్ సాగుతూ ఉంది. ప్రపంచ స్థాయి శిక్షణ, పోటీ వేదికలు, అంతర్జాతీయ గుర్తింపు ఈ మూడు మార్గాల ద్వారా భారత విలువిద్యకారులకు అవకాశాలను అందించడమే ఈ ఆర్చరీ ప్రీమియర్ లీగ్ ప్రధాన లక్ష్యం. ఈ సందర్భంగా రామ్ చరణ్ మాట్లాడుతూ మన ప్రధాని మోదీ గారిని కలవడం ఎంతో గౌరవంగా అనిపించింది. ఆర్చరీ ప్రీమియర్ లీగ్ వెనక ఉన్నటువంటి విజన్ను పంచుకోవడం చాలా గర్వంగా ఉందంటూ కూడా ఆయన తెలియజేశారు. విలువిద్య మన సాంస్కృతిక వారసత్వంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం అని, ఏపీఎల్ ద్వారా దీన్ని తిరిగి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందేలాగా చేయాలన్నదే మా ఆశయం అంటూ కూడా రామ్ చరణ్ గారు చెప్పారు. భారతదేశంలో అద్భుతమైనటువంటి ప్రతిభ ఉందని, ఒక వేదిక వాళ్ళను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లడంలో సహాయపడుతుంది, అదే ఈ ఆర్చరీ ప్రీమియర్ లీగ్ అంటూ కూడా రామ్ చరణ్ గారు తెలిపారు. ఈ భేటీకి రామ్ చరణ్తో పాటుగా ఆయన భార్య upasana, అలాగే అనిల్ కామినేని వీరు కూడా హాజరయ్యారు. సో రామ్ చరణ్ తల్లిదండ్రులైనటువంటి చిరంజీవి గారు, శ్రీమతి సురేఖ గారి తరపున రామ్ చరణ్ అలాగే upasana వీరు ప్రధానమంత్రికి బాలాజీ విగ్రహం అలాగే సంప్రదాయ పూజా కిట్ని బహుకరించడం జరిగింది. సో దీన్ని ఉద్దేశించి అసలు ప్రధాని మోదీ గారు ఎటువంటి ట్వీట్ చేశారనేది ఒకసారి కనుక మనం చూస్తే, రామ్ చరణ్ గారు చేసినటువంటి ట్వీట్కి మోదీ గారు స్పందించడం జరిగింది.
Honoured to meet Prime Minister Shri Narendra Modiji. The success of the world's first archery premier league led by Anil Kamineni garu. This is our small step to preserve the legacy of archery and promote it worldwide. Congratulations to all the athletes. We hope many more అంటూ Ram Charan గారు ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ పోస్ట్ని ఉద్దేశించి నరేంద్ర మోదీ గారు ఉపాసన గారికి అనిల్ కామినేని గారిని కలవడం ఆనందంగా ఉంది. విలువిద్యను ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి మీరు చేస్తున్నటువంటి సమిష్టి ప్రయత్నాలు ప్రశంసనీయం అంటూ నరేంద్ర మోదీ గారు స్పందించారు. మీరు చేస్తున్నటువంటి ఈ కృషి ఎంతోమంది యువతకి ప్రయోజనం చేకూరుస్తుంది అంటూ కూడా ఈ ఆర్చరీ ప్రీమియర్ లీగ్ను ఉద్దేశించి నరేంద్ర మోదీ గారు అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో నిజంగా ఈ ఆర్చరీ ప్రీమియర్ లీగ్ ద్వారా భారతదేశంలో నైపుణ్యం కలిగినటువంటి విలువిద్యకారులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక ప్లాట్ఫామ్ని సిద్ధం చేసి వారిని అంతర్జాతీయ స్థాయిలో విలువిద్య వారు ప్రదర్శించేలాగా వీళ్ళతో ప్రదర్శనలు ఇప్పిస్తూ ఉన్నారు. నిజంగా ఇది అద్భుతమైనటువంటి విషయం. అంటే చాలామందిలో దాగి ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చేందుకు వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ని ఇచ్చేందుకు కూడా ఈ ఆర్చరీ ప్రీమియర్ లీగ్ అనేది ఉపయోగపడుతుంది అన్నట్లుగా Ram Charan గారు అలాగే అనిల్ కామినేని ఆయన కూడా తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా ఇదైతే చాలా అద్భుతం. Thank you so much.